రాష్ట్ర నవనిర్మాణ దీక్ష సాక్షిగా సీఎం chandrababu ని బెజవాడ ప్రజలు పూర్తిగా విస్మరించారు. అందుకు తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే ముఖ్య కారణంగా తెలుస్తుంది. సాక్షాత్తు chandrababu ప్రతిజ్ఞ అంటూ మొదలు పెట్టగానే తీసిన ఫోటో ఇది. ఇంతలా వేల కుర్చీలు వేసి భోజన సదుపాయాలు తదితర ఏర్పాట్లు చేసినప్పటికీ సరిగ్గా వందల సంఖ్యలో కూడా జనం లేకపోవడం, అది కూడా టీడీపీ తమ సొంత జిల్లాగా భావించే బెజవాడలో ఇలా జరగడం ఆశ్చర్యకరంగానే ఉంది. మొన్న ఈ మధ్య బెజవాడలో తుగ్లక్ పాలనలో మాదిరిగా గృహోపకరణాలకు అంటే ఇంటిలో ఉండే విద్యుత్ డిపార్ట్మెంటుకు డబ్బులు చెల్లించాలంటూ విద్యుత్ శాఖ వారు బెజవాడలోని ఇంటి ఇంటికి తిరిగి మిక్సీ నుంచి గ్రైండర్ వరకు, చిన్నపాటి బల్బ్స్ నుంచి ఫ్యాన్ల వరకు, ఏసీల వరకు ప్రతి వస్తువుకు ఒక ఛార్జ్ నిర్ణయించి ఇంటి ఇంటికి కనీసం నాలుగు వేల నుంచి ఇరవై వేల వరకు వసూలు చేశారు. అదేమిటంటే లోడింగ్ ఛార్జెస్ అంటూ జనం నుంచి బలవంతంగా వసూలు చేశారు. ప్రభుత్వం తీసుకున్న ఈ వింత నిర్ణయంతో chandrababu సొంత కులస్తులతో సహా అక్కడి ప్రజల్లో ప్రభుత్వం పట్ల తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. రాజకీయ వ్యతిరేకత ఎలాగో ఉంది. అయితే chandrababu తన జల్సాల కోసం రాష్ట్ర ఖజానాకు చిల్లులు వేస్తుంటే మేము మాత్రం ఎన్నడూ లేని విధంగా ఇంతటి భారీ స్థాయిలో అకారణంగా డబ్బులు చెల్లించాలా అంటూ ప్రభుత్వాన్ని తిట్టిపోశారు. ఆ ఆగ్రహమే నేడు దీక్షలో ప్రతిబింబించిందంటూ కొందరు బెజవాడ ప్రజలు చెబుతున్నారు.